ఈ వీడియోలో మనం ప్రాచీన మరియు ఆధునిక కవుల గురించి తెలుసుకుందాం. ముందుగా ప్రాచీన కవుల గురించి తెలుసుకుందాం. ప్రాచీన కవుల్లో కవిత్రయం ఎంతో ప్రసిద్ధి చెందారు. కవిత్రయం అనగా ముగ్గురు, నన్నయ్య, తిక్కన, ఎర్రనను కవిత్రయం అని అంటారు. కవిత్రయంలో మొదటివాడు నన్నయ్య. ఈయన పదకొండవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవిగా పనిచేశారు. ఈయన మహాభారతం అరణ్యపర్వం వరకు రచించారు. చాముండికా విలాసం, ఆంధ్ర శబ్ద చింతామణి ఈయన ఇతర రచనలు. నన్నయ్య సంస్కృత, ఆంధ్ర భాష యందు పాండిత్యం కలవాడు. ఈయనకు ఆదికవి, వాగనుశాసనుడు అనే బిరుదులున్నాయి. కవిత్రయంలో రెండవ కవి తిక్కన. ఈయన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. నెల్లూరు ప్రాంతాన్ని పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవిగా పనిచేశారు. ఈయన మహాభారతంలో పదిహేను పర్వాలు రచించారు. నిర్వచనోత్తర రామాయణం, కృష్ణ శతకం ఈయన ఇతర రచనలు. యజ్ఞం చేసి తిక్కన సోమయాజిగా ప్రసిద్ధి పొందారు. కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. కవిత్రయంలో మూడవ వాడు ఎర్రన. ఎర్రన పద్నాలుగవ శతాబ్దానికి చెందిన కవి. ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా పనిచేశారు. మహాభారతంలో మిగిలిపోయిన అర పర్వాన్ని పూర్తి చేశారు. నృసింహ పురాణం, హరివంశం ఈయన రాసిన ఇతర రచనలు. తెలుగు సాహిత్యంలో పదమూడు వందల ఇరవై నుండి పద్నాలుగు వందల వరకు ఎర్రన యుగము అంటారు. ఈయనకు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనే బిరుదులు ఉన్నాయి. ఇప్పుడు పోతన గురించి తెలుసుకుందాం. బమ్మెర పోతన పదిహేనవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన పండిత పామరులను ఇద్దరినీ మెప్పించే విధంగా రాసిన కవి. భాగవతాన్ని తెలుగులో రాశారు. భోగిని దండకం, వీరభద్ర విజయం ఈయన ఇతర రచనలు. ఈయన గొప్ప కవి, ప్రజాకవిగా ప్రసిద్ధి పొందాడు. ఈయనకు సహజ పండితుడనే బిరుదు ఉంది. శ్రీనాథుడు గురించి తెలుసుకుందాం. శ్రీనాథుడు పదిహేనవ శతాబ్దానికి చెందిన కవి. పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవిగా పనిచేశారు. భీమఖండం, కాశీఖండం, హరవిలాసం, క్రీడాభిరామం, శృంగార నైషధం ఈయన రచనలు. వీరి రచనల్లో వీరి వ్యక్తిత్వం ప్రతిబింబిస్తుంది. ఈయనకు కవి సార్వభౌముడు అనే బిరుదు ఉంది. దూర్జటి దూర్జటి పదహారవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజాల్లో ఒకరు. శ్రీకాళహస్తి మహాత్మ్యం, శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించారు. ఇప్పుడు మనం ఆధునిక కవుల గురించి తెలుసుకుందాం. ఆధునిక కవుల్లో శ్రీశ్రీ ఎంతో ప్రాముఖ్యతను పొందారు. శ్రీశ్రీ పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. ఈయన ప్రముఖ తెలుగు కవి, హేతువాది మరియు నాస్తికుడు. మహాప్రస్థానం ఈయన రచనలో ప్రముఖమైనది. మరో ప్రస్థానం, ఖడ్గసృష్టి, చరమరాత్రి ఈయన ఇతర రచనలు. అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచయితల సంఘ స్థాపక అధ్యక్షుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈయనను స్మరించుకుంటూ ఆయన విగ్రహాన్ని హైదరాబాదులోని ట్యాంక్ బండ్పై ప్రతిష్ఠించారు.
సినారె ఈయన పూర్తి పేరు సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఈయన ప్రముఖ కవి మరియు సాహితీవేత్త. తెలుగు సినీ రంగంలో అతను రాసిన పాటలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఈయన రాసిన విశ్వంభర నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. కర్పూర వసంతరాయలు, మనిషి చిలక, నాగార్జున సాగరం, తేజస్సు నా తపస్సు ఈయన ఇతర రచనలు. ఈయన చాలా సినిమాల్లో మూడు వేలకు పైగా పాటలు రాశారు. ఈయన రాజ్యసభ సభ్యునిగా కూడా పనిచేశారు. ఈయనకు సాహిత్య అకాడమీ అవార్డు, పద్మశ్రీ, కళాప్రపూర్ణ వంటి ప్రముఖ అవార్డులు లభించాయి. ఆరుద్ర ఆరుద్ర పూర్తి పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. ఈయన ప్రముఖ కవి, పరిశోధకుడు, నాటకకర్త, ఇంకా గొప్ప విమర్శకుడు. ఈయన రాసిన త్వమేవాహం కావ్యం బాగా ప్రసిద్ధి పొందింది. సినీవాలి, కూనలమ్మ పదాలు, దక్షిణ వేదం, కాటమరాజు కథ ఈయన ఇతర రచనలు. గురజాడ అప్పారావు ఈయన ప్రముఖ రచయిత, హేతువాది మరియు సంఘ సంస్కర్త. అతను ప్రజలందరికీ అర్థమయ్యే భాషలో రచనలు చేసేవారు. ఈయన రచించిన కన్యాశుల్కం నాటకం చాలా ప్రసిద్ధి చెందింది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, దేశమును ప్రేమించమన్నా వంటి గేయాలను రాశారు. కన్యక, ముత్యాల సరాలు, సుభద్ర, కొండుభట్టీయం, లవణరాజు కల, దిద్దుబాటు, మెటిల్డా, కాసులు, ఋతుశతకం ఈయన ఇతర రచనలు. ఆయనకు కవిశేఖర అనే బిరుదు కూడా ఉంది. విశ్వనాథ సత్యనారాయణ ఈయన ఇరవయో శతాబ్దపు ప్రముఖ తెలుగు రచయిత. అతని రచనల్లో కవిత్వం, నవలలు, చిన్న కథలు, ప్రసంగాలు ఉన్నాయి. ఈయన రచనల్లో రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు నవల చాలా ప్రసిద్ధి పొందాయి. ఏకవీర, కవలలు, స్వర్గానికి నిచ్చెనలు, వీరపూజ, ధర్మచక్రం, స్నేహఫలం, నేలపెండ్లి, పరీక్ష ఈయన ఇతర రచనలు. తెలుగు సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ అవార్డును అందుకున్నారు. ఈయనకు కవి సామ్రాట్ అనే బిరుదు కూడా ఉంది. దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి ఈయన తెలుగు సాహిత్య రంగంలో ప్రముఖ భావకవి. చిన్న వయస్సు నుండే రచనలు చేయడం ప్రారంభించారు. ఆకాశవాణిలో చేరి అనేక పాటలు, నాటికలు రచించారు. కృష్ణపక్షం ఈయన ప్రముఖ రచన. ఊర్వశి, మేఘమాల, అమృతవీణ, శర్మిష్ఠ, శ్రీ విద్యావతి ఈయన ఇతర రచనలు. జయ జయ ప్రియభారత జనయిత్రి అనే జాతీయ గీతాన్ని కూడా రాశారు. అలాగే ఎన్నో చక్కని సినిమా పాటలను అందించారు. ఈయన గోరింటాకు, మేఘ సందేశం, ఏకవీర, మాయని మమత, మల్లీశ్వరి, బంగారు పంజరం వంటి చిత్రాల్లో పాటలను రాశారు. ఈయనకు కళాప్రపూర్ణ, సాహిత్య అకాడమీ అవార్డు, పద్మభూషణ్ వంటి పురస్కారాలు లభించాయి.